ఓం శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తరవాహిని. ద్విజులనగా ఎటువంటి వారు? అగ్నిహోత్రములందే దైవబుద్ధి కలిగి పూజించి భుజించువారు. మునులనగా ఎవరు? పరమాత్మను హృదయ నివాసిగా ఎంచి ప్రార్థించువారు. అల్పబుద్ధులనగా ఎవరు? ప్రతిమాదులు చిత్రపటముల యందే దైవబుద్ధి కలిగి పూజించి భజించువారు. విదితాత్ములనగా ఎవరు? సర్వభూతాత్మకము ప్రపంచమంతయు పరమాత్మయని తెలిసి ధ్యానించువారు. ఇందులో ఎవరు గొప్ప ఉపాసకులు స్వామి? అన్ని విధముల ఉపాసనలు ఆయా స్థానముల గొప్పవే, కానీ ఉత్తమమైనది విదితాత్మ ఉపాసకులే శ్రేష్ఠులు. ముముక్షుత్వమునకు ముందడుగు వేయకుండా అడ్డు వచ్చేటువంటి చెడ్డ గుణములు ఏవి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనేటువంటి అరిషడ్వర్గములే. కామమనగా ఏమి? ధన ధాన్యాదులయందు, వస్తు వాహనాదులయందు, పుత్ర పౌత్రాదులయందు వేల అసత్య, అనిత్య, అశాశ్వత, అశుద్ధమైన ఈ ప్రపంచము అనగా.